నక్కల మీదకి వస్తే వార వదరాల food. It's called hunting.
Balayya action వేరే లెవెల్. nbk109 నుంచి అద్రిపోయే అప్డేట్. బాలయ్య అంటే యాక్షన్ సీక్వెలతో పునకలు తెప్పిస్తుంటారు. అయితే ఇప్పుడు రూపొందుతున్న NBK109లో నెక్స్ట్ లెవెల్లో యాక్షన్ ప్లాన్ చేస్తున్నారు. నందమూరి నరసింహ బాలయ్య సినిమాలంటే యాక్షన్ ఫుల్లుగా ఉండాల్సిందే. బాలయ్య రంగంలోకి దిగితే ప్రత్యర్థులకు చెమటలు పట్టాల్సిందే. అదే సమయంలో అది చూసిన ఫ్యాన్స్ ఊగిపోవాల్సిందే. ఆయన స్టైల్, స్వాంగ్ ఒక రేంజ్లో ఉంటుంది. బాలయ్య సినిమాలో అభిమానులు కోరుకునేది పవర్ఫుల్ డైలాగులు, యాక్షన్ సీన్లే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందుకే దర్శకులు సైతం ఆ డోస్ ఏ మాత్రం తగ్గకుండా ప్లాన్ చేస్తుంటారు. కుదిరితే డోస్ పెంచే ప్రయత్నమే చేస్తుంటారు. ఇప్పుడు బాలయ్య నటిస్తున్న nbk109 cinema విషయంలో అదే జరుగుతుంది. ఇందులోనూ ఏ మాత్రము యాక్షన్ డోసు తగ్గకుండా ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు. ఇప్పటికే విడుదల చేసిన గ్లిప్సం టీజర్లోనూ యాక్షన్ దట్టించాడు. సరికొత్త యాక్షన్తో గుబ్సం తెప్పించాడు. ఇప్పుడు దాన్ని మించిన యాక్షన్ ప్లాన్ చేస్తున్నారు. ఏపీ ఎన్నికల కారణంగా ఆగిపోయిన షూటింగ్ ఇటీవల ప్రారంభమైంది. ప్రస్తుతం రాజస్థాన్లో షూటింగ్ జరుగుతుంది.